Hi friends, hi hi Anitha food blogs channel అండి. చూడండి ఫ్రెండ్స్, నేను మక్క గారెలకు రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మక్కలు ఒలుసుకున్నాను నేను, మక్కలు కంకులు కొనుకొచ్చుకున్నాను. మక్క గారెలకు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీటిని మంచిగా ఒలిసి చెరుక్కొని నీట్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అందులోకి వెల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీరకు ప్రిపేర్ చేశాను. చూడండి, మొక్కలు ఒలిసి మంచిగా రెడీ చేసి బౌల్లో పోసుకున్నాను. వీటికి ఇవన్నీ దాంట్లో వేయాలండి. వీటి కోసం మక్కగారెల కోసం రెడీ చేసుకున్నాను. చూడండి, ఎండుమిర్చీలు, కొత్తిమీరకు, కరివేపాకు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చీలు అయితే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ కారపొడి కన్నా. కొంతమంది పచ్చిమిర్చి వేసి చేసుకుంటారు, కొందరు కారపొడి వేసి చేసుకుంటారు. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. చూడండి, అందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసుకోవాలి. చూడండి, అవి కూడా వేసుకున్నాను. దాంట్లోకి సాల్ట్ కూడా వేయాలి ఫ్రెండ్స్, కానీ కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత వేస్తాను ఫ్రెండ్స్. కొన్ని వాటర్ వేసుకోవాలి, అట్లా అయితే మంచిగా దంగుతాయి, మెత్తగా అవుతాయి. కచ్చపచ్చగా అయ్యాయి ఫ్రెండ్స్. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి మక్క గారెలు, సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. చూడండి, చక్కెర వేసుకుంటున్నాను. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి రెడీ ఫ్రెండ్స్, పిండి రెడీ అయింది. మక్క గారెలకు పిండి రెడీ చేశాను. మరి కొంచెం కొంచెం మళ్ళీ కొంచెం కొత్తిమీరకు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ వేసి మంచిగా కలపాలి ఫ్రెండ్స్. పిండిని మంచిగా కలపాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ పట్టిన పిండిని మళ్ళీ కలుపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, రెడీ చేశాను. మక్కగారెలకు పిండి రెడీ అయింది.
ఇవి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసాను. చేతుల మీదనే వేళ్ళ మీదనే వస్తాను ఫ్రెండ్స్. చూడండి, చూసి. మా అమ్మమ్మనైతే ఇంకా బాగా ఇట్లా అట్ల లెక్క చేసి ఆనకం బట్టి ఇచ్చేది ఫ్రెండ్స్. అలా తిందుము మేము. ఇలా కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్, అలా కూడా చేస్తారు. ఇట్లా అట్లా వేళ్ళతోటి ఇట్లా ఇట్లా అనుకుంటా వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మెత్తగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి. మేము మక్కగారెలు అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేయండి ఒకసారి.